కాకినాడలో చిట్టి pesarattu అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. చాలా ఫేమస్ అండ్ చాలా టేస్టీ కూడా. ఎవరైనా కాకినాడ వచ్చినప్పుడు ఈ చిట్టి pesarattu తినకుండా వెళ్ళరండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నచ్చుతుందండి. ఇప్పుడు ఈ చిట్టి pesarattu ఎలా చేసాలో చూసేద్దాం రండి. ముందు రోజు మనము పెసలు ఒక కప్పు కానీ లేదంటే 2 కప్స్ కానీ ఇలాగా రాత్రంతా నానబెట్టుకోవాలండి. మార్నింగ్ నీట్గా కడిగేసి ఇలాగ మనము గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది మిక్సీలో వచ్చేటప్పటికి కొంచెం ఒదుగు అనేది అవ్వదండి. సో మనకు ఎక్కువ రావాలంటే కనుక పిండి క్వాంటిటీ అనేది బాగా రావాలంటే కనుక ఇలాగా గ్రైండర్లో వేసుకుంటే మనకు సరిపోతుంది. సో ఏదైతే మనము పెసలు నానబెట్టామో పొట్టది ఏం తీయక్కర్లేదు, అదే ఫైబర్ కాబట్టి. సో దాంతో పాటుగా ఇందులో వేసేసి మనం నీళ్ళు ఏమి వేయకుండా ఎంత గట్టిగా మనం దాన్ని రుబ్బి పెట్టుకోవాలండి. తర్వాత మీరు ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకుని తర్వాత చిట్టి చిట్టి పెసరట్ల కింద వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీనిపైన ఆనియన్స్, జీలకర్ర, కారపొడిని చల్లుకుంటే సరిపోతుందండి. దాంతోపాటు కాస్తంత నూనె వేసి బాగా అటు ఇటు కాల్చుకుంటే కనుక సూపర్ టేస్టీ ఉన్న చిట్టి pesarattu అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలంటే ఇందులో పచ్చిమిర్చి అలాగే అల్లం మనము పిండి ఆడుకునేటప్పుడే అందులో వేసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడైనా పచ్చిమిర్చి ముక్కల్ని మనం వేసుకోవచ్చు. సో నేను ఇది ఏంటంటే పిల్లల గురించి రెడీ చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చిని అలాగే అల్లాన్ని కూడా నేను అవాయిడ్ చేశాను. సో చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా వేస్తూ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లోకి పల్లీ చట్నీ చాలా బాగుంటుంది, అలాగే అల్లం పచ్చడి కూడా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి అల్లం పచ్చడి, చిన్నపిల్లలకి పల్లీల చట్నీ వేసి పెడితే కనుక కొంచెం కారపొడి అనేది వేసాం కాబట్టి స్పైసీ స్పైసీగా ఉండి అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేస్తూ ఉంటే అలా తింటూ ఉంటారు. పెద్ద pesarattu వేసే టేస్ట్ వేరు, ఇలా చిన్న చిన్న చిట్టి చిట్టి పెసరట్లు అనేవి టేస్ట్ అనేది టోటల్గా డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా వీలుంటే కనుక ఇలా ట్రై చేసేసేయండి. మా కాకినాడ చిట్టి pesarattu అండి, కారపొడేనండి దీంట్లోకి చాలా టేస్ట్ని తీసుకొచ్చేది. విత్ ఉప్మా కూడా మనము దీంట్లో వేసుకోవచ్చు, కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఎప్పుడైనా మా కాకినాడ వస్తే మాత్రం కంపల్సరీ దీన్ని టేస్ట్ చేయండి. మార్కెట్, మా పెద్ద మార్కెట్లో ఇది చాలా ఫేమస్ అండి. ఎప్పటి నుంచో కొన్నేళ్ల క్రితం నుంచి వేస్తున్నారంట. అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ అడ్డాకులో ఈ వేడి వేడి పెసరట్లు ఉప్మాని ఇస్తారండి కాంబినేషను. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఆ సైడ్కి వెళ్తే అస్సలు వదలనండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.